Hi friends, welcome to MAHIBHAVI creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. సో ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది, ఓ ఇన్ని సామాన్ ఏం చేసుకోనిలే, ఒకటి రెండు ఉంటే చాలదా అని తోముకోవడానికి ఇబ్బంది అవుతుంది, క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని టయాల్లో అన్నీ ఉపయోగపడుతూనే ఉంటాయి. మనం ఏదైతే వద్దనుకుంటూ ఉంటామో కంపల్సరీగా అదే అదే మనకి ఉపయోగపడతా ఉంటాయి. తప్పదు, ఇలాంటప్పుడు క్లీన్ చేసుకోవాలి. సో మాకైతే సోదకం వచ్చిందని ఇది Monday vlog, Monday and Tuesday రెండు కలి రెండు టూ డేస్ కలిపింది ఒకే వ్లాగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. అండ్ మాకు సోదకం వచ్చిందని ఇంట్లో సామాన్లంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. హౌస్ క్లీన్, deep cleaning అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే దసరా నవరాత్రులు కూడా దగ్గరలోకి వస్తున్నాయని ఇంకొకేసారి నేను డీప్ క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. సాటర్డే స్టార్ట్ చేశాను. ఇంకా సాటర్డే పైవన్నీ పెద్ద పెద్ద సామాన్లన్నీ సాటర్డేనే నేను క్లీన్ చేశాను. ఎందుకంటే ఇంకా త్రీ డేస్ నుంచి మాకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి, పవర్ పవర్ ఉండట్లేదు, కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండటం వల్ల ఇంకా కుదరట్లేదు. ఇంకా సాటర్డే అయితే పై సామాన్ కడిగేసాను. ఇంక ఇదంతా క్లీన్ చేయడానికి పెద్ద టైం పట్టిద్ది, నిజంగా టైం టైం చాలా పట్టిద్దండి. మనం ఏదో ఏముందిలే ఇయ్యే అనుకుంటానే ఉంటాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి క్లీన్ చేస్తూ ఉంటే ఎక్క వస్తానే ఉంటుంది. సో ఇంకా టీ తాగి పనంతా మొదలు పెడదాం అయితే క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాను. సాటర్డే స్టార్ట్ చేశాను. అంతకుముందు ఎండ అంత కాసింది, కానీ ఎప్పుడైతే నేను స్టార్ట్ చేసానో అప్పుడు వాన పడటం, కరెంట్ లేకపోవడం, వాటర్ ట్యాంకులో నీళ్ళు లేకపోవడం వంట వల్ల ఇంకా అట్ట వల్ల ఇంకా జరుక్కుంటూ వచ్చింది. ఇంక ఎందుకంటే మామూలుగా పై అంటుకోగానే కడిగేద్దాం అనుకుని ఇంకా నవరాత్రులు కూడా వస్తున్నాయి కదా, ఇంకా నవరాత్రులు దసరా కూడా ఇంకా దగ్గరలో ఉంది. హౌస్ అంతా నీ డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటే బాగుంటుంది, ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది అనేసి అయితే ఇంకా నవరాత్రులు ఇంకా వస్తున్నాయని ఇంకా డీప్ క్లీనింగ్ అయితే హౌస్ అయితే డీప్ క్లీనింగ్ అయితే పెట్టాను. అది కాక ఏంటంటే ఎప్పుడు ఇన్నాళ్ళ నుంచి మేము ఇంట్లో ఉంటున్నా ఎప్పుడు ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదండి. ఎలకలు ఈ ఏడేందో ఎలకల ప్రాబ్లం అయితే ఉంది. ఎలకలు ఇంట్లోకి వచ్చి ఆగమాగం అస్సలకి ఎక్కడ ఏదున్నా కానీ బియ్యం కానీ బట్టలు కానీ కొట్టడం అవన్నీ కొరికేయడం అవన్నీ చేస్తున్నాయి ఎలకలు. అసలు ఎప్పుడూ లేదు మా ఇంట్లో ఎలకలు చూడటం, నేను ఇదే ఫస్ట్ టైం చూడటం ఎలకలను చూడటం. అంత చేదరగా అంత రోజు రోజుకి పని పని పెడుతూనే ఉంటాయి. అసలు వాటికి పోయే మార్గం లేదు, పిల్లన్న తెచ్చుకొని అయితే పెంచుకోవాలి. ఇంకా అదంతా హౌస్ అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు అన్నీ ఇంకా కబోర్డ్స్లోకి అయితే సర్దుకోవాలి. అన్నీ అయితే చూసి అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈవినింగ్ టైం అయిందండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి వచ్చే టై వచ్చే టైం అయింది. మళ్ళీ వాళ్ళకి స్నాక్స్గా ఏం చేయలేదు. ఇంక ఇంట్లో వాటర్ మిలాన్ అయితే ఉంది. ఇంకా ఆ వాటర్ మిలాన్ వచ్చేసరికి వందకి మూడు అనేసరికి అయితే అది కాక మా పిల్లలకి కొంచెం వాటర్ మిలాన్ అంటే ఇష్టం అని ఇంకా ఇష్టం అని తీసుకో తీసుకో అంటే ఇంక ఈ సీజన్లో అయినా వాటర్ మిలాన్ అయితే తీసుకున్నాం. వందకు మూడు అని తీసుకుంటే అసలు ఒక్కడు కూడా బండలేదు, అస్సలు బాగలేదు నిజంగా, ఫేక్.
అస్సలు బాగాలేదండి. మేమైతే బోల్తా పడ్డామనే చెప్పాలి. ఇంకా మోసపోయాం. ఇంకా ఓ ఒక్కోటి ఒక్కోటి కట్ చేస్తుంటే అస్సలు పండలేదు, తీపి లేదు, అస్సలు కాయలు చూడడానికి అట్టున్నాయి కానీ లోన అస్సలు బాగలేదు. ఇంకా ఏదైనా స్నాక్స్ అంటే ఇంట్లో ఇంకొన్ని ఉన్నాయిలే అని ఇంక స్నాక్స్ కూడా ఏం చేయలేదు. పొద్దుగూకింది, అదంతా సర్దుకొని అంతా క్లీన్ చేసుకునేసరికి ప్రతిదీ వీడియో ఏం తీయలేదు. ఇది వచ్చేసరికి ట్యూస్డే మార్నింగ్. ఇంక ఈ రోజుతో సూదకం అయితే అయిపోద్ది. మంచాలు ఏం చేశానంటే ఇంకా నవారంతా ఉప్పు తీసి ఉతకాలంటే, ఎందుకంటే ఎండ లేదు. ఇప్పటికే టైం వచ్చేసరికి నైన్ అలా అవుతుంది కానీ ఎండ లేదు. ఇంకా అట్లా అయితే బ్రష్ పెట్టి అయితే కొట్టేసి కంఫర్ట్ అయితే చల్లాను. ఇంకా గ్యాస్ పోవు అదంతా క్లీన్ చేసుకొని బండలు అయితే తుడుచుకొచ్చుకుందాము. ఇంకా పిల్లలకైతే పొద్దున్నే తలస్నానం చేయించి అయితే పంపించాను. ఇంకా మా వారు కూడా వెళ్ళిపోయారు స్నానం చేసి పనికైతే. ఇంకా మేమే కాబట్టి ఇంట్లో పని అంతా ఒకదానమ్మట ఒకటి నిదానంగా అయితే చేసుకున్నాం. కాసేపు పవర్ వస్తుంది, కాసేపు పవర్ కరెంటు లేకుండా అయితే ఉంది. ఇంక ఇది అసలు అప్లోడ్ చేద్దాం చేద్దామంటే కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. లాంగ్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేయటం వల్లనే కదా, కొంచెం సపోర్ట్ మాలాంటి చిన్న చిన్న ఛానల్ కూడా సపోర్ట్ చేస్తేనే కదా కొంచెం ఇంట్రెస్ట్గా లాంగ్ వీడియోస్ అనేది పెట్టాలనిపించేది. మొన్న అసలు పెట్టిన వీడియో అస్సలకి సండే రోజు వ్లాగ్ తీసానని పోస్ట్ చేస్తే అసలు వ్యూస్ అనేది రాలేదు. కొంచెం సపోర్ట్ చేయటం, కొంచెం సపోర్ట్ ఇస్తే కొంచెం ఏదైనా ఉంటుంది. కొంచెం లాంగ్ వీడియోస్కి అనేది మీ సపోర్ట్ అనేది కావాలి. సో ఇంక అది ఏంటంటే Monday and Tuesday two days కలిపి వ్లా ఒక వ్లాగ్ అయితే చేశాను. నిజంగా ఎంత అలసిపోయామంటే మన అమ్మోళ్ళ ఓపికకు మెచ్చుకోవాలి. అప్పట్లో ఇంక మనకి ఇలా అన్న ఇప్పుడు బండ్లు అయ్యన్నా అప్పట్లో అంత మట్టి మట్టి తెచ్చుకొని పేడ తెచ్చుకొని అలుక్కొని ముగ్గులు పెట్టుకొని ఎంత సాకిరి ఎంత సాకిరి చేసినా వాళ్ళు ఎప్పుడు ఇది మన వాళ్ళలాగా మనం చేయాలంటే వన్ పర్సెంట్ కూడా చేయలేమేమో అనిపిస్తుంది. మనం ఇంట్లో ఉండి ఇన్ని పనులు ఇంట్లో ఉండి ఈ పనులు చేసుకోవడానికి అలసిపోయినట్టు అయిపోతున్నాం. వాళ్ళు ఇంట్లో పొలంలో అన్నీ చేసుకొని మనల్ని సవరించుకొని మన పేరెంట్స్కి ఎంతైనా హ్యాట్సాప్ చెప్పుకోవాలి.